చట్ట ప్రకారం మగాళ్ళకి ఎక్కువ ఉన్న హక్కులేంటి, ఆడోళ్ళకి లేనివేంటి చెప్పవే.
చట్టం ముందు అందరూ సమానులేగా.
కదా. సిటీ బస్సు ఎక్కేవనుకో, స్త్రీలను గౌరవించడం మన సాంప్రదాయం, వారికి కేటాయించిన సీట్లలో వారినే కూర్చొనిద్దామని రాసి ఉంటది. పురుషుల్ని గౌరవించడం సాంప్రదాయం అని ఎక్కడన్నా రాసి ఉంటదే? ఉం? ఎత్ర నారీస్తు పూజ్యంతే రమంతా తత్ర దేవత అన్నారు. పురుషుణ్ణి పూజించమని నా కొడుకన్నా చెప్పాడే? ఆ? కంప్యూటర్లో మదర్ బోర్డు ఉంటుంది, ఫాదర్ బోర్డు ఉంటుంది. మదర్ నేచర్ అంటారు, ఫాదర్ నేచర్ అని ఎవడన్నా అంటాడే? మదర్ ఎర్త్ అంటారు, ఫాదర్ ఎర్త్ ఎక్కడన్నా ఉందే? భూమండలం అంతా ఆక్రమించుకుని తగలడ్డారు కదే. ఇంకా ఏదో లేదని మా మగాళ్ళ మీద పడి ఎదవ ఏడుపు. నువ్వు గంటల తరబడి ఫోన్ మాట్లాడతావే, నీ ఫెమినిస్ట్ ఫ్రెండ్ ఫాతిమా జస్ట్ పప్పులో కొంచెం ఉప్పు తక్కువ వేశాడని మొగ్గు నిరగ్గొట్టిందే. ఆడెప్పటికీ చెప్పుకోలేక ఏడుస్తుంటే నేను హాస్పిటల్కి తీసుకెళ్లి కట్లు కట్టించా. ఏంటమ్మా నువ్వు వండి పెడుతుంటే తినేసి అడ్డంగా బలిశానా? ఇందులో ఏది షుగరు, ఏది సాల్టు, ఏది పప్పు, ఏది పసుపు చెప్పవే. ఆ?